హాయ్ అండి, welcome to Rosy Moon Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, టుడే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది కూడా చూద్దామండి. వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది, మేల్ ఫీమేల్ అందరూ చూడొచ్చు, unmarried, extra relations, lovers, so అందరూ చూడొచ్చండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మిమ్మల్ని బ్లాక్ చేసిన, సో లెస్ కాంటాక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి వేరువేరుగా దూరంగా ఉంటున్న అందరికీ ఇది వర్తిస్తుందండి, ఓకేనా? సో ఎవరైనా చూడొచ్చు. మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ మనసులో అనుకొని రీడింగ్ అనేది చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్ అండి, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. సో మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో ఇక్కడ సమ్ ఎంజాయ్మెంట్, మ్యారేజ్ సంథింగ్ కనిపిస్తుందండి. ఇక్కడ హ్యాపీనెస్, మీ పర్సన్ మీ గురించి కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కానీ, మీది పెళ్లి బంధం అయితే పెళ్లి బంధం అనే విషయంలో కానీ, సంథింగ్ మీతో ఎంజాయ్ చేసి ఉంటే పాస్ట్లో ఎంజాయ్మెంట్ గురించి కానీ, సంథింగ్ మీ గురించి మాత్రం మంచిగా ఆలోచన అయితే చేస్తున్నారండి వాళ్ళు. మీతో ఏంటో హ్యాపీ మూమెంట్ గడపాలి అనా, లేకపోతే గడిపిన మూమెంట్స్ గుర్తు చేసుకోవడం అయితే జరుగుతుంది, ఓకేనా? వాళ్ళ థింకింగ్ అయితే బాగుందండి, పాజిటివ్గా ఉంది. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు ఈ పర్సన్కి మనీ కూడా ఇచ్చి ఉండొచ్చు అండి, మ్యాక్సిమం మనీ ఇచ్చి ఉండొచ్చు అండి. ట్రూ లవ్, ఎప్పుడు ఆ పర్సన్ గురించి ఆలోచించడం, ఆ పర్సన్కి మీరు ఎఫర్ట్స్ పెట్టడంలో ఎప్పుడు కూడా తగ్గరండి. అది కేర్ అయినా, ప్రేమ అయినా, వెయిటింగ్ అయినా, మనీ అయినా, ఏదైనా ఈ పర్సన్కి మాత్రం మీరు ఎఫర్ట్స్ అనేవి పెడుతూనే ఉంటారు ఎప్పుడు కూడా. ఇక్కడ ఎఫర్ట్స్ బాగా పెడుతుంటారు. ఆ పర్సన్ ఏంటంటే చాలా ముఖ్యమైన పర్సన్గా మీరు భావిస్తారు. అంటే ఆ పర్సన్ మీకు అందరికంటే కూడా ఆ పర్సనే మీకు ఎక్కువగా అన్నట్టు ఆ పర్సన్ని ట్రీట్ చేస్తారండి ఎక్కువగా. ఆ పర్సన్కి వీళ్ళు ఇచ్చే విలువ మీరు ఎవరికి ఇవ్వరు, మీ ఇంట్లో కూడా ఎవరికి ఇవ్వరు. ఎందుకంటే ఆ పర్సనే ప్రపంచంగా, ఆ పర్సన్ కోసం మీ ఈగో తగ్గించుకోవడం, మీ పర్సన్ కోసం మీ యాటిట్యూడ్ తగ్గించుకోవడం, మీ పర్సన్ కోసం మీరే తగ్గటం. సో ఇలా ఆ పర్సన్ ఏంటంటే చాలా ఒక ఇంపార్టెంట్ అయిన వ్యక్తి అనమాట మీకు మీ పర్సన్. సో ఆ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం, ఆ పర్సన్ గురించి ఏదైనా చేయడం. సో అదైతే కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ కూడా సంథింగ్ మంచిగానే ఆలోచిస్తున్నారు. చూద్దాం మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ రీసెంట్గా మీరు మనీ ఇచ్చినట్టయితే కనిపిస్తుందండి, ఓకేనా? మీ పర్సన్కి కొంతమంది. Bottom of the deck.
సో మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారండి, ఓకేనా? డెఫినెట్లీ ఇక్కడ మీరు ఏదైతే చేశారో, మీరు ఎంత ప్రేమకైతే వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళు కూడా మీరు చేసింది వాళ్ళు గుర్తించుకుంటున్నారండి ఇక్కడ వాళ్ళు, ఓకేనా? మీరు ఏదైతే ప్రేమ చూపించారో, మీరు ఏదైతే కేర్ చూపించారో, మీరు ఏదైతే వాళ్ళకి ఇచ్చారో అదంతా కూడా ఏంటంటే వాళ్ళకి ఇంకా ఎవరు కూడా చెయ్యలేదు, ఎవరు కూడా ఆ కేర్ అనేది వాళ్ళకి ఇవ్వలేదు. మీరు చూపించినంత ప్రేమ వాళ్ళకి ఎవరు ఇవ్వలేదు, మ్యాక్సిమం ఇవ్వలేదు. సో అందుకే ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారు. అంటే మీరు చేసే హెల్పింగ్ అయితే ఏమిటి, కేరింగ్ అయితే ఏంటి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న ఆలోచన కానీ, వాళ్ళ కోసం మీరు చాలా వాళ్ళని ప్రేమిస్తున్నారు, వాళ్ళ కోసం ఏడవటం కానీ, ఎమోషనల్గా వాళ్ళ కోసం మీరు ఫీల్ అయ్యేది కానీ మొత్తం వాళ్ళకి తెలుసండి. మీకు వాళ్ళు ఎంత ఇష్టమో మీ పర్సన్కి పూర్తిగా తెలుసు, పూర్తిగా మిమ్మల్ని చదివేశారు. మీ పర్సన్కి ఏంటంటే మీరు ఇచ్చే విలువ మీ పర్సన్కి పూర్తిగా తెలుసు. సో మీ పర్సన్కి మీరు మనీ కనుక ఇచ్చినట్టుంటే కనుక మిమ్మల్ని చాలా అంటే చాలా కేరింగ్ పర్సన్ లాగా, హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ లాగా మీ గురించి చాలా మంచిగా అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళకి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలన్నా, ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో హ్యాపీగా ఉండాలన్నా, లాంగ్ టైం మీ కమిట్మెంట్ ఇవ్వాలన్నా, మీతో ఉండాలన్నా వాళ్ళకి ఏవో అడ్డంకులు అయితే కనిపిస్తున్నాయండి ఇక్కడ. సో మీరేమో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ కమిట్మెంట్ కోసం కానీ, వాళ్ళ రీయూనియన్ కోసం కానీ, వాళ్ళ కాల్ మెసేజ్ కోసం కానీ. ఎందుకంటే మీరు వదలాలనుకున్నా వదులుకోలేకపోతున్నారు. మార్పు అనేది వస్తుంది, బట్ ఏంటంటే ఎండ్ అయిపోతుందేమోనని మీకు భయం వేస్తుంది. కానీ మీ పర్సన్ ఏంటంటే ఎండింగ్లో అయితే లేరండి, ఎండ్ చేయాలనుకోవట్లేదు వాళ్ళు. బట్ ఏంటంటే వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకోలేకపోవడం వల్ల ఇది జరిగిందండి. అంటే వాళ్ళు మిస్టేక్స్ని వాళ్ళు తెలుసుకోకుండా వాళ్ళదేం తప్పు లేదు, మొత్తం మీదే తప్పని అనుకోవడం వల్లే ఇదంతా ఇంతవరకు అనేది సపరేషన్ అనేది ఇంతవరకు సాగింది. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా షార్ట్ టెంపర్ అయి ఉండొచ్చు, మేబీ కోపంలో ఏదో ఒకటి అనే పర్సన్ అయి ఉండొచ్చు, అర్థం చేసుకునే పర్సన్ అయి ఉండొచ్చు, మీరు ఏదన్నా అంటే అదే మైండ్కి ఎక్కించుకొని ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఏదో అడ్డంకులండి. అంటే వాళ్ళకున్న కోపం కావచ్చు, లేకపోతే ఏదన్నా సిచ్యువేషన్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, సొసైటీ కావచ్చు, సంథింగ్ ఈ పర్సన్ని ఏదో అడ్డగిస్తుందండి మీ దగ్గరికి రావాలంటే. బట్ అయినా కూడా ఈ పర్సన్ వస్తారు, ఎందుకంటే ఈ పర్సన్ కొంత డేరింగ్గానే ఉన్నారండి, ఓకేనా? ఆ డేరింగ్గానే ఉన్నారు. కాకపోతే కొంచెం ఈగో యాటిట్యూడ్ తగ్గించుకునే పర్సన్, తన తప్పు తెలుసుకునే పర్సన్ లాగా అనిపించట్లేదు కొంచెం. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని అయితే అనుకుంటున్నారు వీళ్ళు.
ఎందుకంటే వాళ్ళకి మీతో ఒక కనెక్షన్ అనేది ఉందండి. మీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది, మీ పర్సన్కి చాలా మంచి అభిప్రాయం ఉంది. కేరింగ్ అని, ప్రేమలో కానీ, అన్నిట్లో సపోర్ట్లో కానీ మీరు ఇచ్చింది వాళ్ళకి ఎవరు ఇవ్వలేరని వాళ్ళు అర్థం చేసుకున్నారండి. అందుకే మీ దగ్గరికి వాళ్ళు రావాలనుకుంటున్నారు. రీయూనియన్ కోసం అయితే చూస్తూ ఉన్నారు వాళ్ళు. సో మీరేంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా సైలెంట్తో చంపేసి ఉండాలి ఈ పాటికే. అంటే మీరు ఎన్ని మెసేజ్లు చేసినా కానీ రిప్లై ఇవ్వకుండా బ్లాక్లో పెట్టడము, ఒకవేళ బ్లాక్లో పెట్టకపోయినా కూడా మెసేజ్ల మీద మెసేజ్లు చేస్తున్నా చూసి సైలెంట్గా ఉండడము, చూసి సరిగా మాట్లాడకపోవడము, కట్ చేయడము, లేకపోతే కొంచెం లైట్గా మాట్లాడటము. సో ఇట్లా అయితే బిహేవ్ అయితే చేస్తున్నారండి. ఏమైంది నీకు అంటే కూడా మీ పర్సన్ కొంతమంది ఆన్సర్ అయితే ఇవ్వట్లేదు. బట్ వాళ్ళకి మనసులో ఇష్టం ఉంది కానీ ఏవో రీజన్స్ వల్ల మిమ్మల్ని కూడా అలా డైలమాలు అనేది పెట్టారు. సో మీరు కూడా ఏంటంటే ఇంకా సైలెంట్ అయిపోయారు చేసేదేం లేక. సో ఇక్కడ మీ పర్సన్తో మీకు కలిసి వెళ్ళాలనిపిస్తుంది. కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలని ఉందండి రిలేషన్ నుంచి. ఎందుకంటే ఈ రిలేషన్లో గ్రోత్ అనేది కనిపించట్లేదు. వస్తున్నారు వెళ్తున్నారు కానీ గ్రోత్ అనేది కనిపించట్లేదండి. ఎండ్ అయిపోయినట్టుగా, ఈ రిలేషన్ ఇంకా అవ్వదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే మీకు ఈ రిలేషన్ ఇంకా మొత్తం అయిపోయింది, అసలు ఈ రిలేషన్లో ఏం లేదు అని, ఇంకా ఇది అవ్వదు, ఇది వర్కౌట్ అవ్వదు, ఇది ఎండ్ చేసేసుకుంటే మంచిది, ఇంకా వెళ్ళిపోతే మంచిది. ఎందుకంటే మీరు అప్పటికే ఎఫర్ట్స్ అనేవి చాలా పెట్టారండి. బట్ వాటికి కొంచెం కూడా మీ పర్సన్ చేయలేకపోతున్నారు. మీరు ఎంతో చేశారు ఈ పర్సన్కి, మనీ అయినా అయ్యి ఉండొచ్చు, లేదా కేర్, ప్రేమ, ఫిజికల్ కనెక్షన్స్ అంతా చేశారు. అంత చేసి కూడా ఈ పర్సన్ ఏంటంటే ఎటువంటి యాక్షను ఇలా ఎప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా సేమ్ది రిపీట్ చేస్తా కన్ఫ్యూజన్లో ఉండి మీకోసం స్టాండ్ తీసుకోకుండా, మీ దగ్గరికి రాకుండా, మీకోసం నిలబడకుండా ఈ పర్సన్ ఉంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఇంకా ఈ పర్సన్కి ఎంత చేసినా కూడా వేస్టే అనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ పర్సన్ పాస్ట్లో కొంతమందికి చాలా బాగా చూసుకొని ఉండొచ్చండి ఈ పర్సన్. ఓకేనా? డివైన్ కనెక్షన్ ఇది. పాస్ట్లో ఈ పర్సన్ బాగానే ఉండి ఉండొచ్చు, కాకపోతే కొన్ని చేంజెస్ వల్ల ఈ పర్సన్ చేంజ్ అవ్వచ్చండి. ఓకేనా? సో ఈ పర్సన్లో ఏంటంటే ఆ చేంజ్ వల్ల ఇంకా ఆ పర్సన్ చూపించే ప్రేమ మారతారేమో, ఇంతకుముందు బాగున్నారు కదా మారతారేమో ఒకవేళ అని మీరు చూస్తున్నారు. బట్ మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది కానీ మీ మనసు మాత్రం మీ పర్సన్ ఇంకా వెయిట్ అనేది కొంతమంది చేస్తున్నారండి. కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు ఎందుకో కానీ వ్యూవర్స్ చూస్తున్న వ్యూవర్స్లో కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది. బట్ కొంతమంది అయితే వెయిట్ అయితే చేస్తున్నారండి నో బిగినింగ్కి. సో కొంతమంది ఎనర్జీ అలా ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ ఏంటంటే వదులుకోవాలని లేదు, మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటుంటే వాళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉందండి. ఓకేనా? సో మీ దగ్గరికి రావాలనిపిస్తుందంట వాళ్ళకి. చూడండి పైకి ఇలా ఉన్నారు మీ పర్సన్, కానీ మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళు మీ దగ్గరికి రావడానికి. సో హ్యాపీనెస్ మీ దగ్గర ఉంది, ఏమీ చెప్పుకోవట్లేదు, రైట్ టైం కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ ఇదిగోండి నో బిగినింగ్. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మూవ్ ఆన్ ఇంతకు ముందు ఎండ్ చేయటం కానీ మీకు నుంచి దూరం అవ్వడం కానీ జరిగింది. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడైతే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి వాళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేక, మీ కేర్ మీ ప్రేమ గుర్తొచ్చి మళ్ళీ రావాలనుకుంటున్నారు వాళ్ళు. మనసు అనేది చేంజ్ చేసుకున్నారు. వాళ్ళు ఎంత హర్ట్ చేశారో వాళ్ళకి తెలుసు. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. వాళ్ళ నుంచి మీ దగ్గరికి రావాలంటే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది. వాళ్ళకి వస్తే ఏమన్నా గొడవలు అవుతాయేమో, ప్రాబ్లమ్స్ అవుతాయేమో అనిపిస్తుంది. ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు. సో మీ మధ్య జరిగిన గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ కూడా కావచ్చు. వాటి వల్ల కూడా ఈ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మళ్ళీ మిమ్మల్ని నమ్మలేకపోతున్నారు. లేదా మళ్ళీ జరిగిపోయిన గాయాల్ని మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ నార్మల్ అవ్వలేకపోతున్నారు. ఓకేనా? మీ మధ్య జరిగింది గొడవలే అయితే, మీ ఇద్దరి మధ్య గొడవలే కేవలం అయితే అది మర్చిపోలేకపోతున్నారు. ఒకవేళ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయితే వాళ్ళ వల్ల రాలేకపోతున్నారు. సో ఈ పర్సన్ మీరు కొన్ని మాటలు అయితే అనుకుంటుంటే ఆ మాటల వల్ల కూడా బాగా డీప్గా హర్ట్ అయ్యారు ఈ పర్సన్. మీరు ఏమన్నా అనుంటే కనుక, మిమ్మల్ని ఏదన్నా అన్నా కూడా ఈ పర్సన్ ఈ రకంగా నేను హర్ట్ చేశాను, యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. ఒకవేళ మీరే అని ఉంటే మిమ్మల్ని క్షమించడానికి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీతో హ్యాపీగా ఉండాలనిపిస్తుందండి వాళ్ళకి, కానీ ఏం చెప్పలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకో కానీ వాళ్ళ ఫీలింగ్స్ అన్ని మనసులోనే పెట్టుకున్నారు, మీకేం చెప్పలేకపోతున్నారు. ఎప్పుడు కూడా ఏది చెప్పరు, సైలెంట్గా ఉంటారు. బట్ మీతో అయితే కొంచెం క్లోజ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. రైట్ టైం కోసం చూస్తున్నారండి. అంటే సంథింగ్ ఆ పరిస్థితులు ఇప్పుడు బాగోకపోతే కనుక పరిస్థితులను చక్క చేసుకుని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంతమంది అనుకుంటారు కదా, వాళ్ళ బిజినెస్ వర్క్ కానీ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ ఇది అయిపోయిన తర్వాత కొన్ని మంత్స్కో కొన్ని వీక్స్కో యాక్షన్ తీసుకుందామని. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని ఫిక్స్ అయిపోయారండి ఒకటి. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఇక్కడ కనిపించట్లేదు. వాళ్ళు మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. ఓకేనా? డెఫినెట్గా మీకు ఈ ఏప్రిల్ మంత్ ఎండింగ్లో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ నిలబడాలని వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటున్నారండి వాళ్ళైతే. ఎందుకంటే చేసిన మిస్టేక్ చేశారు కానీ స్టిల్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. బట్ మీకైతే ఇక్కడ కొంతమందికి వెళ్ళిపోయే ఎనర్జీ కనిపిస్తుంది. బట్ వెళ్ళిపోవాలనుకున్నా కానీ బట్ మీకు అవ్వట్లేదని కొంతమందికి అయితే అవ్వట్లేదు. వెళ్ళిపోవాలనుకున్నా కూడా స్టిల్ వెయిట్ చేస్తున్నారు. కొంతమంది మాత్రం మూవ్ ఆన్కి రెడీగా ఉన్నారు. మీరు చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు రావాలని అయితే ఫిక్స్ అయ్యారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. కొంత లేట్ అయినా కూడా యాక్షన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వేరే సిచ్యువేషన్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళు ఒకటి మీ మధ్య జరిగిన గొడవల వల్ల డిస్టర్బ్ అయ్యి ఉన్నారు. సో ఈ రెండిట్లో ఏది జరిగినా కానీ వేరే వాళ్ళ వల్ల అయినా లేదా మీ మధ్య జరిగిన గొడవల వల్ల అయినా ఈ పర్సన్కి కొంత హీల్ అవ్వాలి. సో ఆ టైం రానే వచ్చింది, హీల్ అవుతున్నారు కూడా. సో ఈ పర్సన్ ఏంటంటే లోపల ప్రేమ ఉంది, బయటకు చూపించలేకపోతున్నారు. కానీ సో టైం కోసం చూస్తున్నారండి. ఫలానా టైంలో వీళ్ళు రావాలనుకుంటున్నారు. ఓకేనా? ఈ రిలేషన్ని మీ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదండి. ఇక్కడ కొంతమంది ఎండ్ చేయాలనుకుంటున్నారు కానీ మీ పర్సన్ అయితే ఎండ్ చేయాలనుకోవట్లేదు. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకున్నారు విసుగు పుట్టి, కానీ మీ పర్సన్ ఏంటంటే ఎండ్ చేయాలనుకోవట్లేదు. బట్ ఎండ్ చేయాలనుకోవట్లేదు, రావాలనుకుంది, ఇష్టం ఉంది, కానీ వీళ్ళు ఏంటంటే రిలేషన్కి ఇవ్వాల్సిన ప్రియారిటీ సరిగా ఇవ్వరండి. అంటే వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి కంట్రోల్ ఎక్కువ, కంట్రోల్ చేసుకుంటారు రాకుండా. వేరే వాటికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు, ప్రియారిటీ ఎక్కువ ఇస్తారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఈ పర్సన్ నేను మళ్ళీ నమ్మాలి, యాక్సెప్ట్ చేయాలి అంటే చాలా పెయిన్గా వస్తుంది. ప్రతిసారి వెయిట్ చేయాలి, వెయిట్ చేసి వెయిట్ చేస్తే కానీ అప్పుడు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడుకో వస్తారు. ఒక కమిట్మెంట్ అనేది సరిగా ఉండదు. ఎప్పుడుకో వస్తారు, ఎప్పుడో వెళ్తారు అన్నట్టుగా ఈ పర్సన్ని నమ్మటానికి లేదన్నట్టుగా మీరున్నారు. సో ఎందుకంటే ఇది ఒకసారి చూసి మీరు మూవ్ ఆన్ అయిపోవట్లేదు, మూవ్ ఆన్ అయిపోవాలనుకోవట్లేదండి. మీరు ఈ పర్సన్ నుంచి చాలాసార్లు ఈ పర్సన్ని ఫేస్ చేశారు ఇలాగే, ఓకేనా? చాలాసార్లు ఈ పర్సన్ మిమ్మల్ని ఇలాగే ఇదిగో స్టక్లో పెట్టారు. చాలాసార్లు ఈ పర్సన్ ఏంటంటే స్టక్లో పెట్టారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. ఈగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు, మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టారు, మీరు మౌనంగా ఉండేలా చేశారు, ఇంకోటి జగిల్ అయ్యేలా చేశారు, ఓకేనా? ఈ పర్సన్ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మీరు ఇప్పుడు ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారని తీసుకున్న నిర్ణయం కాదు. ఈ పర్సన్ ఫస్ట్ నుంచి కూడా అంతే. అంటే ఫస్ట్ నుంచి అంటే ఈ మధ్య ఎప్పుడైనా సరే మీరు బాగున్న టైంలో కాకుండా తర్వాత ఈ పర్సన్లో కొంత చేంజ్ వస్తే అప్పటి నుంచి ఈ పర్సన్ ఇలాగే ఉన్నారు. ఏంటంటే చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టారనమాట. ఆ వెళ్ళిపోవడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, వెళ్ళిపోవడం రావడం, మళ్ళీ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టడం. సో ఇట్లా కొంతమందిని అయితే ఇట్లా చేశారండి. కొంతమందికి అయితే సడన్గా జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఇంతకు ముందు వరకు బాగున్న పర్సన్ సడన్గా చేంజ్ అయ్యారు. కొంతమంది పర్సన్స్ మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. కొంతమందికి మాత్రం సడన్గా చేంజ్ అయ్యారు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల. కొంతమంది మాత్రం ఎప్పుడు ఇంతే, ఎప్పుడు మిమ్మల్ని స్టక్లో పెడుతూ ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, మిమ్మల్ని మీరు చేసి చేసేలాగా చేస్తారు. మీరు చేసి చేసి అలసిపోయి అలసిపోయి ఈ పర్సన్ అసలు నమ్మాలంటేనే నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం, ప్రేమ, అంటే ఏడవలేక పోతున్నారండి, బాధపడలేకపోతున్నారు, ఈ పర్సన్తో పడలేకపోతున్నారు. ఎందుకంటే విసుగు పుడుతుంది ప్రతిసారి ఈ పర్సన్ చేసి చేయడం, ఈ పర్సన్ రావడము, గొర్రెలాగా నమ్మించి వెళ్ళిపోవడము. మళ్ళీ ఏంటంటే మీ ఎమోషన్స్కి మీరిచ్చే ప్రేమకి విలువ ఇవ్వకుండా ఉంటున్నారనమాట. ఏంటంటే వాళ్ళకి ధైర్యం వచ్చినప్పుడు రావడము, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ రావంగానే వెళ్ళిపోవడము, అట్లా చేస్తూ ఉంటే ప్రతిసారి తట్టుకోవడానికి తీసుకోవడానికి మీరు రెడీగా ఉండలేకపోతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతారో, వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ అంత బాధపడుతున్నారు, మీరు అంత బాధని ఫేస్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ వల్ల మీరు నలిగిపోతున్నారు. సో ఇది ఒకసారి తీసుకోవాలన్న నిర్ణయం కాదండి, ఇది ఎప్పటి నుంచో మీ మనసులో నలిగిపోతున్న నిర్ణయమే. ఇది ఎండ్ చేయాలనుకున్నది ఏదో ఇప్పుడు స్పాట్లో తీసుకున్న నిర్ణయం కాదు. ఈ పర్సన్ ప్రతిసారి కూడా ఇదే బిహేవియర్ చేస్తూ ఉంటారు. సో దాని వల్లనే మీకు మార్పు అనేది వచ్చిందండి. దానివల్లే మీరు కొంతమంది వెళ్ళిపోవాలనుకుంటున్నారు, స్టిల్ కొంతమంది ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే ఇంకా ఏంటంటే ఈ పర్సన్కి మీకు ఉన్న ఒక పెళ్లి బంధం అన్న అయి ఉండాలి, ఫిజికల్ కనెక్షన్ అయినా బాగా ఉండాలి, ఇంకా మీకు ఓపికైనా ఇంకా ఎక్కువ ఉండాలి. పర్లేదు నాకు వేరే ఆప్షన్ లేదు, ఇంకా నాకు ఈ పర్సన్ తప్ప నాకు వేరే వాళ్ళ మీద ఆలోచనలు రావు, నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు ఇంకా అనుకున్న వాళ్ళకే తప్పదు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. బట్ కొంతమందికి ఏంటంటే నేను పడలేను బాబోయ్ అన్న వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఇద్దరు ఉన్నారండి. సో వెయిట్ చేసినా మూవ్ ఆన్ అయిపోయినా మీకు మాత్రం మీ పర్సన్ వస్తారు. ఎందుకంటే మీరు వెయిట్ చేయండి, వెళ్ళిపోండి, మీ పర్సన్ మాత్రం రావాలని అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? వాళ్ళు ఒక మెజిషియన్. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఏ మూడ్లో ఉన్నా సరే మ్యాక్సిమం అయితే మీ పర్సన్ మిమ్మల్ని కూల్ చేసి మళ్ళీ ఈ రిలేషన్లోకి అయితే లాగుతారండి వాళ్ళు మిమ్మల్ని. ఎందుకంటే వాళ్ళు ఒక మెజిషియన్. అంటే మిమ్మల్ని కూల్ చేయడము, మళ్ళీ మిమ్మల్ని నార్మల్ చేయడము, ఆటోమేటిక్గా వాళ్ళంత కష్టపడాల్సిన అవసరం లేదు. మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల మీరు కూడా వాళ్ళు చేంజ్ అవుతారండి. కాకపోతే కొన్ని డేస్ బెట్ చేసినా ఆటోమేటిక్గా మీరు వాళ్ళని మళ్ళీ యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ అలాంటిది, ఎఫెక్షన్ అలాంటిది. చూడండి, డివైన్ కనెక్షన్ ఇద్దరు. సో అందుకే మీ పర్సన్ కూడా ఏంటంటే పూర్తిగా వాళ్ళ ఫ్యామిలీ వైపు, పూర్తిగా థర్డ్ పర్సన్ వైపు, పూర్తిగా మీ మీద హేట్రేడ్ చెయ్యట్లేదు. ఎందుకంటే ఇక్కడ డివైన్ కనెక్షన్ ఇద్దరిది కూడా. సో దానివల్ల ఏంటంటే ఇద్దరు మర్చిపోలేరు, ఇద్దరు కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, ఇద్దరు కలిసి ఉండాలనుకుంటున్నారు. కాకపోతే కొన్ని సిచ్యువేషన్ అప్పుడు మీ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తుంటారు, కానీ మీ మీద ఇష్టం అయితే కనిపిస్తుందండి. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మనీ అవసరమైతే కూడా అడగాలనుకుంటున్నారు. ఓకేనా? జగిల్ అవుతున్నారు. ఒకసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. లవ్ మెసేజెస్ చూసిన తర్వాత ఏంజల్స్ గైడెన్స్ చూశాక చెప్తా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే లవ్ మెసేజెస్. మీ పర్సన్ మీకు ఏం పంపిస్తున్నారో చూడండి. ఇక్కడ ఇద్దరు ఎనర్జీస్ ఉంటాయి, మీరు వాళ్ళకి చేసినవైనా వాళ్ళు మీకు చేసినవైనా. There is no one before or after, you are the only one. ముందు మీ ముందు కానీ మీ వెనుక కానీ మీకు ఇచ్చే అంత, అంటే మీరు వాళ్ళకి మీకు ఇచ్చే అంత ఇంపార్టెంట్ అయితే ఎవరికి ఇవ్వట్లేదండి. మీ ముందు కానీ మీ తర్వాత కానీ. అంటే అంత, అంటే మీలాగా చూపించే కేర్ చూపించి ప్రేమ చూపించి అంత ఓపికగా ఉండాలి కదా ఫస్ట్. వాళ్ళు చూపించే యాటిట్యూడ్లకి, వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్కి, వాళ్ళు ఇచ్చే అంత విలువకి వేరే వాళ్ళైతే ఉండరు. వచ్చిన వాళ్ళు కూడా పోవడమే. ఎందుకంటే మీరేంటంటే డివైన్ కనెక్షన్ ఒకటి బాగా స్ట్రాంగ్గా ఉన్నారు, ఈ కనెక్షన్కి బాగా పాతుకుపోయారు కాబట్టి మీరు ఉంటున్నారు. కానీ వేరే వాళ్ళైతే అలా ఉండరు కదా. సో మీ ఏమీ ఆశించకుండా ఏమీ చేయకుండా మీరు కాబట్టి ఉంటున్నారు. అదే మీ పర్సన్ అంటున్నారు, నీ తర్వాత కానీ నీ ముందు కానీ నాతో ఎవరు వేగలేరు, నువ్వే వేగగలవని. ఓకేనా అండి? అంటే మీరే వాళ్ళతో ఉండగలరు, ఇంకా ఎవరి వల్ల కాదు వాళ్ళని ఫేస్ చేయడం అనేది. సో ఇక్కడ ఏమంటున్నారంటే జలస్ అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే వాళ్ళ కోసమే ఉండాలండి, వేరే వాళ్ళతో ఉంటే వాళ్ళకి నచ్చదు. మీరు ఫ్రెండ్స్, మీరిద్దరూ కలిసి ఉంటే అసూయ పడే వాళ్ళు, మిమ్మల్ని విడగొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, జాగ్రత్త.
And you are judging me and making your own opinions. అంటే మీరు ఒకరినొకరు జడ్జ్ చేసుకున్నారండి. నువ్వు ఇది, నువ్వు ఇది, నువ్వు అబద్ధాలు ఆడతావు, నువ్వు చీటర్, సైకో, ఇలాంటివి ఏవో కొన్ని వర్డ్స్ యూజ్ చేశారు. మీ పర్సన్ ఏంటంటే ఒక మిమ్మల్ని స్పైయింగ్ చేస్తానే ఉన్నారండి. మీ నెంబర్ని చూడటం కానీ, మీరు లాస్ట్ సీన్ చూడటం కానీ, డీపీ చూడటం కానీ, మీ స్టేటస్ చూడటం కానీ, సంథింగ్ ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరైనా అడిగి కూడా తెలుసుకుంటున్నారు. ఓకేనా? సో కన్ఫర్మేషన్, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. యూనివర్స్, మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? రీయూనియన్ ఉందా లేదా? ఖచ్చితంగా రీయూనియన్ ఉందండి. ఈ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. Super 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 super. Double confirmation కాదు, సారీ, త్రిబుల్ కన్ఫర్మేషన్ వచ్చింది. ఈ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. సో రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ఓకేనా? ఈ పర్సన్తో మీకు రొమాన్స్ అవుతుంది, ఫిజికల్ కనెక్షన్ ఉంటే. ఈ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ కూడా అవుతుంది. ఈ పర్సన్ మీకు మీరు లవ్ you, miss you అని చెప్పుకునే రోజులు కూడా రాబోతున్నాయి. సో కామెంట్లో పెట్టండి అండ్ 222 అని కామెంట్లో పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 111, 222, 444, 888 కనిపిస్తాయి. సో మీ పర్సన్కి మీకు డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. ఇక్కడ లవ్ you, miss you అని కూడా చెప్పుకోబోతున్నారు. ఫైనల్గా రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ఓకేనా? కామెంట్లో 222 పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? క్లైమ్ చేసుకుంటే ఇది అనేది మీకు ఎక్కువగా ఎనర్జీస్ అనేవి చక్కగా కనెక్ట్ అయిపోతాయి మీకు. సో క్లైమ్ చేసుకోండి, 222 అని టైప్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కనుక వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.